రాజర్షి ఆనంద గజపతిరాజుపై ప్రత్యేక సంచిక ఆవిష్కరణ. విశాఖ బీచ్ రోడ్లో ఉన్న ఒక స్టార్ హోటల్లో మాజీ మంత్రి, మాజీ ఎంపీ దివంగత పూసపాటి ఆనంద గజపతిరాజు డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనంద గజపతిరాజు జీవిత విశేషాలతో రూపొందించిన పుస్తకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమానికి హాజరైన మాజీ కేంద్ర మంత్రి, ఇటీవలే గోవా గవర్నర్గా నియమితులైన అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ, ఆనంద గజపతిరాజు ఎన్టీఆర్ మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసి రాజకోటలను విద్యా సంస్థల కోసం ఉదారంగా ఇచ్చారని గుర్తు చేశారు. ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ, రాజకీయాలకు వన్నె తెచ్చిన రాజర్షిగా ఆనంద గజపతిరాజు గుర్తింపు పొందారని అన్నారు. ఆయన భీమిలి నుంచి గెలిచి విద్యాశాఖ మంత్రిగా పనిచేశారని, ఆయన బాటలోనే తాను భీమిలి నుంచి గెలిచి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు ఆనంద గజపతిరాజు ఆలోచనలు ఆదర్శంగా తీసుకున్నానని అన్నారు. ఆనంద గజపతిరాజు ఆలోచనలు పుస్తక రూపంలోకి తీసుకొచ్చిన ఆయన కుమార్తె ఊర్మిళ గజపతిరాజు కృషిని మాజీ ఎంపీ ప్రదీప్ దేవ్తో పాటు పలువురు ప్రశంసించారు. కార్యక్రమంలో విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజు, ఆనంద గజపతిరాజు సతీమణి సుధా గజపతిరాజు, వీరేష్ చంద్రదేవ్, వజ్జా గజపతిరాజు, సింహాచలం ఈవో త్రినాథరావు, దేవస్థానం అర్చకులు సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు తదితరులు పాల్గొన్నారు.